భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ జన్మదిన వేడుకలను నెల్లూరు నగరంలో యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా బొమ్మి నాగ మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికారం దక్కాలన్న లక్ష్యంతో బోడే రామచంద్ర యాదవ్ భారత చైతన్య యువజన పార్టీని స్థాపించారని అన్నారు. బీసీలు రాజకీయంగా అభివృద్ధి చెందాలన్నదే ఆయన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో నేతలు ఎస్ఎస్ యాదవ్, నక్కా దినేష్ యాదవ్, రామ్మోహన్ యాదవ్, నాగేంద్ర యాదవ్, మురళీమోహన్ రాజు, రమేష్, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ అని బడుగు బలహీన వర్గాల కోసం పార్టీని నిర్మింపజేసి ఆ పార్టీని ముందుకు తీసుకుపోతున్నటువంటి శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మనం అందరం బడుగు బలహీన వర్గాల అందరూ కూడా కలిసి ఆయనకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేదానికి రాధా గెస్ట్కి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ భారత చైతన్య యువజన పార్టీ మనందరి కోసం నిర్మింపబడినటువంటి పార్టీ. ఈ యొక్క పార్టీ ఈరోజు తొలి దశలోనే ఉంది. ఈ యొక్క పార్టీ దినదినాభివృద్ధి చెంది ఈ బడుగు బలహీన వర్గాలన్నిటికీ నవనిర్మాణంలో సమసమాజాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈ యొక్క పార్టీ ముందుకు పోతుందని ఆకాంక్షిస్తూ, అదే రకంగా ఈ యొక్క పార్టీ నిర్మింప చేసినటువంటి రామచంద్ర యాదవ్ గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
Dinesh Yadav ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిది శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి జన్మదినం సందర్భంగా కార్యకర్తలు మరియు అభిమానులు ప్రతి ఒక్కరూ ఎంతో అంగరంగ వైభవంగా రాధే గెస్ట్ నందు ఈ యొక్క కార్యక్రమానికి చాలా తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా ప్రతి జిల్లాలో మరియు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రతి ఒక్కరూ ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కావున రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి ఎలా ముందుకు పోవాలనే దానికి పెద్దలందరూ కలిసి మాట్లాడుతూ ముందుకు తీసుకొని పోయే విధంగా మా యొక్క కార్యాచరణ ఉంటుంది.
రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా, నియోజకవర్గం, గ్రామ పరిధిలోకి ఈ పార్టీని కమిటీల రూపంలో తీసుకెళ్తూ, అదేవిధంగా ఒక పాదయాత్ర కూడా మా బోడే రామచంద్ర యాదవ్ గారి సమక్షంలో పెద్ద ఎత్తున ముందుకు పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా మీ యొక్క సపోర్టు చాలా మాకుంది, చాలా సంతోషం. ఇలాగే ఎప్పుడు మీ ఇది మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.